Praise the Lord, hallelujah. దేవుని ఆత్మ అంటే ఏంటి? అభిషేకము అంటే ఏంటి? ఎప్పుడైతే యేసు దేవుడని, దేవుని కుమారుడని నీవు విశ్వసిస్తావో అప్పుడే నీవు రక్షణ పొందినట్లు. మారు మనసు విషయమైనటువంటి, పశ్చాత్తాప విషయమైనటువంటి నీటి బాప్టిసాన్ని నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడు నీవు దేవుని కుమారుడు అవుతావు. దేవుని వాక్యమును నువ్వు శ్రద్ధగా విన్నప్పుడు దేవుడు లూదియ హృదయము తెరిచినట్లుగా నీ హృదయము ఆయన తెరిచినప్పుడు వాక్యమై ఉన్న దేవుడు నీ హృదయంలోకి వస్తాడు కనుక దేవుడు వాక్య రూపముగా దేవుడు ఆత్మ నీలోకి వచ్చి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు రక్షణ పొందినటువంటి వాడుగా, దేవుడి కుమారుడుగా, ఆయన పరలోక రాజ్యానికి వారసుడుగా నీవు నీతిని నిరంతరము జరిగిస్తావు కనుక ఆయన రాజ్యానికి హక్కుదారుడు అవుతావు. అయితే ఆయన అభిషేకము దేనికి? యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనంలో యెహోవా దేవుడు యోవేలుతో చెప్తున్నటువంటి, ప్రవచిస్తున్నటువంటి మాట ఏంటంటే, తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనము చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనము చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీద నా ఆత్మను కుమ్మరింతును. Praise the lord, హల్లెలూయా. సర్వజనుల మీదను నా ఆత్మను కుమ్మరిస్తాను, పనివారి మీదను పనికత్తుల మీదను దాసుల మీదను దాసుండ్ర మీదను సర్వజనుల మీదను నేను నా ఆత్మను కుమ్మరిస్తున్నాను అంటాడు. ఎర్రవాళ్ళని తెల్లవాళ్ళని నల్లవాళ్ళని ఏ భేదము లేదు, కులవర్గము మత వర్గము ఏమీ లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి, యెహోవా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. బాప్టిజం ఇచ్చి యోహాను మత్తయి మూడు పదకొండులో, నేను మీకు నీళ్ళలో బాప్టిజం ఇచ్చున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకే నేను పాత్రను కాను, ఆయన అగ్నిలో మీకు బాప్టిజం ఇస్తున్నాడని బాప్టిజం ఇచ్చి యోహాను చెప్తాడు.
యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై ఎనిమిది నలభై తొమ్మిదో వచనములో, అపోస్తుల కార్య గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీరు పొందినప్పుడు మీరు శక్తి పొందుతారు అంటున్నాడు. అంటే ప్రతి మనిషి నీటితో బాప్టిజం పొందాలి, ప్రతి మనిషి పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్టిజం పొందాలి. Praise the lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి లేవీ కాండము ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుని అభిషేక తైలం అనేటువంటి కిరీటము అని రాయబడి ఉన్నది. మరి దేవుని ఆత్మను నువ్వు పొందుకుంటున్నావు. మారు మనసు పొందినప్పుడు యేసు దేవుడని, దేవుడి కుమారుడని అంగీకరించి విశ్వసిస్తున్నావు కనుక దేవుడు నీ హృదయంలోకి వచ్చాడు. మరి నీ యొక్క ఆత్మ, దేవుని ఆత్మ రెండు కలిసి ఉన్నాయి కనుక నీ ఆత్మకు అభిషేకము ఎందుకు అసలు? దేవుని ఆత్మ అభిషేకము అంటే అది కిరీటము లాంటిది అని మరి లేవి ఇరవై ఒకటి పన్నెండులో చెబుతుంది. నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు కనుక ఆయన బిడ్డవై ఉన్నావు. నువ్వు పరిశుద్ధాత్మ అభిషేకము నువ్వు పొందుకుంటే అది కిరీటము, నువ్వు రాజుగా నువ్వు పరిపాలన చేస్తావు అని ఇక్కడ క్లియరెన్స్గా రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు అభిషేకం పొందితే నువ్వు ఏ విధంగా రాజుగా చలాయిస్తావో ఇక్కడ క్లియరెన్స్గా రాయబడి ఉంది. అపొస్తలుల కార్యగ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో పరిశుద్ధాత్మ మీ మీదకు పొందినప్పుడు, మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. మీ ఆత్మ బలము శక్తి పొందుకుంటుంది. ప్లస్ దానికి ముందుగా మీరు పరిశుద్ధాత్మలో భాషలలో మీరు మాట్లాడతారు, దేవుణ్ణి మహిమపరుస్తారు, దేవుణ్ణి ఘనపరుస్తారని వ్రాయబడి ఉంది. దేని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా అపోస్తుల కార్యగ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో భూదిగంతముల వరకు, ఎప్పుడు వరకు అంట? భూదిగంతముల వరకు అంటే ఈ ప్రపంచం ఎంత మట్టుకు ఉందో అంత మట్టుకు దేవునికి సాక్షులుగా ఉంటారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మత్తయి సువార్త ఆ పదో అధ్యాయంలో మరి శిష్యులకి అధికారాన్ని ఇచ్చాడు. దెయ్యాలు వదలగొట్టే అధికారం, స్వస్థపరిచే అధికారం, చనిపోయిన వారిని లేపే అధికారం, సువార్తను ప్రకటించే అధికారాన్ని ఇచ్చాడు. అయితే వాళ్ళు యెరూషలేములోనే, యూదయ, యెరూషలేము, సమరయలో మాత్రమే వారు సువార్తను ప్రకటించారు. మరి బూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉండాలంటే, బలమైన సువార్త చేయాలంటే, బలమైన వాక్యం చెప్పాలంటే, బలమైన కార్యాలు చేయాలంటే, మంచి ప్రవర్తన కలిగి ఇతరులకు మాదిరికరంగా ఉండి క్రీస్తు ఈ విధంగా ఉంటాడు అని తెలియజేసి మరి దేవునికి సాక్షులుగా ఉండాలంటే నీకు అభిషేకము అనేటువంటి కిరీటము నీకు కావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుని యొక్క వాక్యమును నువ్వు చక్కగా ప్రకటిస్తావు. దేవుని ఆత్మ నా మీద ఉన్నది కనుక బేదలకు నేను సువార్తను ప్రకటించాలి. నీవు దేవుని సువార్తను ధైర్యముగా నువ్వు ప్రకటించాలంటే, ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలంటే, కుండ పగలగొట్టినట్లుగా నువ్వు వాక్యం చెప్పాలంటే, మరి ముఖం మీద కొట్టినట్టుగా దేవుని వాక్యం చెప్పాలంటే, వాక్యము నీ పొరుగువారి నీ ఎదుటిన్న వారి హృదయాలను తాకాలంటే నువ్వు దేవుని ఆత్మను పొందుకుని ఉంటే ఉన్నది ఉన్నట్టుగా యథార్థముగా వాక్యము చెప్తావని లూకా సువార్త నాలుగు పద్దెనిమిదవ వచనములో రాయబడి ఉంది. లేకపోతే నువ్వు దేవుని వాక్యాన్ని సరిగ్గా బోధించలేవు, ధైర్యంగా బోధించలేవు, బలంగా బోధించలేవు. ఈ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రపంచమంతటా తిరిగి బలమైన వాక్య పరిచర్య చేసి అనేక మందిని మార్చాలంటే దేవుని ఆత్మ నా మీద ఉన్నది కనుక బేదలకు నేను సువార్త ప్రకటించుటకును, నలిగినటువంటి నలిగిపోతున్నటువంటి వారిని, దురాత్మలు పట్టినటువంటి వారిని విడిపించుటకును, హిత సంవత్సరము ప్రకటించుటకును దేవుడు నాకు అధికారమును అభిషేకమును దేవుని ఆత్మ నా మీద ఉంచి ఉన్నాడు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ప్రియమైన దేవుని బిడ్డ నాలుగోదిగా విడుదల. మరి సైతాను కట్లు కట్టినటువంటి కట్లు కట్టాడు సైతాను. యేసు దేవుడు కాదని, దేవుడు కుమారుడు కాదని, రక్షకుడు కాదని వారికి కట్లు కట్టి అనాది నుండి సైతాను ఎవను మృంగుదనని చెప్పి గర్జించు సింహం వలె ఇంటింటే తిరిగిలాడుచు వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేస్తున్నాడు. యేసు దేవుడు కాదని, దేవుడు కుమారుడు కాదని వాడికి ఎట్లాగో నరకము వారికి కన్ఫర్మ్ అయిపోయింది కనుక వాళ్ళు కూడా నరకం తీసుకెళ్ళిపోవడానికి యేసు ప్రభుని నమ్ముకోకుండా వారి మనోనేత్రాల గుడ్డుతనం కలగజేస్తున్నాడు కనుక వారిని విడిపించాలంటే నీకు ఆత్మ అభిషేకం కావాలని లూకా నాలుగు పద్దెనిమిదిలో రాయబడి ఉంది. మార్కు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో మరి ఇలాంటివి పోవాలి, అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని ఆత్మతో ప్రార్థనా జీవితంతో ఎలాంటివి నువ్వు వదలగొడతావని రాయబడి ఉంది. మత్తయి పన్నెండు ఇరవై ఎనిమిదిలో ఈ మాట రాయబడి ఉంది, దేవుని యొక్క ఆత్మచేతనే నేను ఈ యొక్క దురాత్మను నేను వెళ్ళగొట్టుచున్నాడు అంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారిని చాలామంది బయల్జేబులు అనేటువంటి ఆ దేవతను బట్టి దెయ్యాలను వదలగొడుతున్నాడు అని అంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నేను బయల్జేబులు వలన నేను దెయ్యాలను వదలగొడతలేదు, కానీ నేను దేవుని ఆత్మ వలన నేను దెయ్యాలను వెళ్ళగొడుచున్నాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దెయ్యాలను వదలగొట్టాలంటే, ఇతరులకి విడుదల కలగ చేయాలంటే నీవు దేవుని ఆత్మను, దేవుని అభిషేకాన్ని అనేటువంటి కిరీటమును నువ్వు పొందుకుని ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదోదిగా మరి ఓర్పు, లూకా నాలుగు మూడులో, రోమా పదహారు ఆరులో దీర్ఘశాంతమునకు ఓర్పునకు ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధ ఆత్మదేవుడు, ఓర్పునకు ఆదరణకర్త అయినటువంటి దేవుడు అని రాయబడి ఉంది. లూకా నాలుగు మూడులో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ పూర్ణుడై వచ్చినప్పుడు సైతాను, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్లుగా ఆగినట్లుగా చేయమంటాడు. యేసు ప్రభువారు మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని సైతానికి సమాధానం చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుని కుమారుడైతే పైనుంచి క్రిందకు దూకు, దేవదూతలు పట్టుకుంటారంటే నీ దేవుణ్ణి శోధింపవలదని రాయబడి ఉన్నదంటాడు. ఎత్తైన శిఖరం మీద నిలబెట్టి ఇదిగో నా పాదములకు మొక్కు, ఈ లోక రాజ్యములను నీకు ఇస్తానంటే నీ దేవుడైనటువంటి దేవుని మాత్రమే మొక్కాలి, ఆయన మాత్రమే సేవింపవలయున్నదని మరి యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓర్పు, ఓర్పుకి ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు. నీకు ఓర్పు కావాలంటే, సహనం కావాలంటే, ఓర్చుకోవాలంటే నీకు దేవుని అభిషేకం అనేటువంటి కిరీటమును నువ్వు పొందుకోవాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. ఆరోదిగా మరి పని, నిర్గమ ముప్పై ఒకటి ఒకటి నుంచి ఐదులో మరి ప్రత్యక్షపు గుడారము విషయంలో మోషే కాలంలో యూదా గోత్రానికి సంబంధించినటువంటి బెసలేలు అనేటువంటి ఒక అతన్ని విచిత్రమైన పనులకును బంగారం, వెండి, ఇత్తడి, రత్నములు సానబెట్టుటకును విచిత్రమైన పనులు చేయుటకును అతని ఆ పరిపూర్ణ జ్ఞానవంతుడుగా ఆత్మపూర్ణుడుగా అతన్ని చేసెను అని యెహోవా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు చేసే ప్రతి పనిలో మరి నీకు దేవుని ఆత్మ అభిషేకము కావాలి. మరి దేవుడు అందుకని పని విషయంలో అని కూడా రాయబడి ఉంది. బెసలేలు అనేటువంటి వ్యక్తిని నేను దేవుని ఆత్మ అభిషేక పూర్ణుడిగా నేను చేశాను అంటాడు. మరి యోసేపు కూడా యాకోబు కుమారుల్లో పదకొండో వాడు యోసేపు, పన్నెండో వాడు బెన్యామీను. ఈ యోసేపుని కూడా మరి నీతిగా యథార్థవంతుడిగా ఉండి ఆ అన్నదమ్ములు చేసే చెడుని ఆ తండ్రికి తెలియజేస్తున్నాడని, కలలు కంటున్నాడని, మంచి వస్త్రాలు తండ్రి యాకోబు అతనికి ఇస్తున్నాడని, అతన్ని నీళ్ళని గుంటలో పడేసి అతన్ని తీసి మిద్యానీయులకు అతన్ని అమ్మివేశారు. అతన్ని ఐగుప్తు దేశంలో ఫోతీఫర్ అనే వ్యక్తి కొనుక్కున్నప్పుడు ఈ యొక్క యోసేపుని ఆ ఏ పనిలో పెడితే ఆ పనిలో ఆశీర్వాదం వస్తుంది. బాతులు పనిలో పెడితే బాతులు అభివృద్ధి చెందుతున్నాయి, కోళ్ల పనిలో పెడితే కోళ్ళు అభివృద్ధి చెందుతున్నాయి, వ్యవసాయం వరి పంటలో పండితే వరి అభివృద్ధి చెందుతుంది, ఇటుక రాళ్ళ పనుల దగ్గర పెడితే ఇటుక రాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. అతడు ఎక్కడుంటే అక్కడ అంత అభివృద్ధి చెందుతుంది. దానికి కారణం ఏంటంటే నూట ఐదో కీర్తనలో రాయబడి ఉంది, నేను యాకోబును యోసేపును నేను అభిషేకించి తిని ఆశీర్వదించి తిని అంటాడు. ఆదికాండము ముప్పై తొమ్మిది నలభై ఒకటి అధ్యాయంలో ఇతని వలె దేవుని ఆత్మ గలవాన్ని మనం కనుగొనగలమా అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు అభిషేకం అనేటువంటి కిరీటాన్ని నువ్వు పొందుకోవాలి. నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందుతావో దేవుని ఆత్మవాక్య రూపంలో నువ్వు పొందుకుంటావు. నువ్వు బలమైన కార్యాలు చేయాలి. నువ్వు బలంగా దేవుని నిన్ను నువ్వు రక్షించుకుంటూ అనేక మందిని నువ్వు రక్షించాలంటే, అనేక మందిని కాపాడాలంటే, నశించిపోతున్న వారు వ్యాధుల చేత, రోగాల చేత, బాధల చేత కష్టపడుతున్నటువంటి వారు, నరకానికి వెళ్ళిపోతున్నటువంటి వారిని నువ్వు రక్షించి కాపాడి పరలోక రాజ్యానికి నువ్వు తీసుకురావాలంటే నీవు దేవుని ఆత్మ అభిషేకం అనేటువంటి కిరీటం నువ్వు పొందుకోవాలి. రబా షందర్యాల తరఖమరసే. పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు, నీవు పరిశుద్ధాత్మ అభిషేకం అనే కిరీటాన్ని నువ్వు పొందుకుంటే నువ్వు శక్తిమంతుడు అవుతావు. పరిశుద్ధాత్మ భాషలో నువ్వు మాట్లాడతావు. భూదిగంతముల వరకు నువ్వు సాక్షిగా ఉంటావు. మరి వాక్యాన్ని బలంగా ప్రకటిస్తావు. బలమైనటువంటి కార్యాలు, బలమైన స్వస్థతలు, చనిపోయిన వారిని నువ్వు లేపుతావు. నీకు ఓర్పు, బలమైన యోబుకున్న ఓర్పు, అబ్రహాముకున్న ఓర్పు, యేసయ్యకున్న ఓర్పుని నువ్వు పొందుకుంటావు.
పని, నువ్వు ఏ పనైనా సరే, మరి కోత కోసే పనైనా, కట్టెత కోసే పనైనా, లేకపోతే దేవుని పరిచర్య చేసే పనైనా, లేకపోతే నువ్వు చేసే ముఠా పనైనా, వంట పనైనా, హోటల్ పనైనా, ఏ పనైనా సరే నువ్వు పరిపూర్ణంగా సంతోషంగా చేసి దానిలో నీవు దేవుని మహిమపరుస్తూ నువ్వు ఆశీర్వదించాలంటే నీకు దేవుని ఆత్మ అభిషేకం అనే కిరీటము కావాలి. అందుకే నేను బెసలేలు అనేటువంటి వ్యక్తిని దేవుని మందిరపు పని మీద ఆత్మ పూర్ణుడిగా నేను చేసి ఉన్నాను అంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యోవేలు రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో అంత్య దినములలో నేను అందరి మీద నేను ఆత్మ కుమ్మరిస్తున్నానా కుమ్మరిస్తున్నాను అంటాడు. పనివారి మీదను పనివారి మీదను పనికత్తుల మీదను దాసుల మీదను దాసుండ్ర మీదను అందరి మీదను నా ఆత్మను కుమ్మరిస్తాను అంటాడు. బలమైన వాక్యం ప్రకటించాలి, బలమైన కార్యాలు చేయాలి, బలమైన సువార్తను ప్రకటించాలి. నలిగిపోయిన వారిని, దెయ్యాలు పట్టినటువంటి వారిని విడిపించి దేవుని రాజ్యానికి నడిపించాలంటే, బలమైన కార్యాలు నువ్వు చేయాలంటే దేవుని అభిషేకం అనేటువంటి కిరీటాన్ని నువ్వు పొందుకోవాలి. Praise the Lord, hallelujah.